ఈ వీడియో ద్వారా మీకు కోవిడ్ గురించి మంచి ఇన్ఫర్మేషన్ వస్తుంది.
సో హాయ్ ఫ్రెండ్స్, దయచేసి నేను చెప్పేదేనండి. ఈరోజు సారాంశం ఏమిటంటే, నేను గల్ఫ్లో కువైట్లో వర్క్ చేస్తాను, అది చాలామంది తెలిసిన విషయమే. అయితే ఇక్కడ ప్రభుత్వ హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది, ట్రీట్మెంట్ ఫీజు ఎలా ఉంటుంది, అలాగే ఈ దేశ పౌరులకి ఎంత ఉంటుంది, పరాయి దేశస్తులకి ఎంత ఉంటుంది ఫీజు అనే విషయాన్ని మీకు క్లియర్గా చూపిస్తూ చెప్తాను, సరేనా? వీడియో లోపల కూడా తీశాను, హాస్పిటల్ చుట్టూరు కూడా కార్లు డ్రైవింగ్ చేస్తూ చూపించాను. హాస్పిటల్ ఎలా ఉందో చూడండి. వీడియోని లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? సరే వెళ్దాం వీడియోలోకి.
ఇది ఎమర్జెన్సీ గేట్ అండి. ఇక్కడ మా మేడంని డ్రాప్ చేసి నేను మీకు ఈ మొత్తం కవర్ చేస్తూ చూపిస్తాను. అసలు ఈ కోవిడ్ దేశం గురించి కొన్ని విషయాలు తెలుసుకుందామండి. కోవిడ్ దేశానికి 1961లో స్వాతంత్రం వచ్చింది. అయితే 1962లో వీళ్ళు రాజ్యాంగం రాసుకున్నారు. స్వాతంత్రం వచ్చిన సంవత్సరంలోనే అంటే 1961లోనే కువైట్ ఫండ్ ఆఫ్ అరబిక్ అనే ఒక సంస్థను ఏర్పరచుకున్నారు వీళ్ళు. ఈ సంస్థ ద్వారా ఇరాక్కి ఇరాన్కి యుద్ధం జరిగితే 1974లో కువైట్ దేశం ఇరాక్కి సహాయం చేసిందండి, ఆర్థిక సహాయం. ఏ దేశానికి అయితే సహాయం చేశారో అదే దేశం ఇరాక్ దేశం 1990లో కువైట్ మీద యుద్ధం ప్రకటించిందండి. ఆ తర్వాత 1991లో అమెరికా సహాయంతో ఇరాన్పై ఈ కువైట్ దేశం విజయం సాధించిందండి. అయితే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, సుమారు 63 సంవత్సరాల్లోనే ఒక దేశం వీళ్ళపై యుద్ధం చేసినా సరే వీళ్ళు ఇంత ఆర్థికంగా ఆధునికంగా అభివృద్ధి చెందారు. చూడండి ఈ government hospital చూడండి ఎంతలా ఉన్నాయని. ఈ లెఫ్ట్ సైడ్లో ఉంది కదండి, ఇదే ఎమర్జెన్సీ గేటు. మనకి ఈ హాస్పిటల్లో ట్రీట్మెంట్కి 2 దినార్ల ఎంట్రన్స్ అండి. 2 దినార్లు అంటే మన డబ్బులు 540 రూపాయలు 30 రూపాయలు అవుతుంది. ఎలాంటి ట్రీట్మెంట్ అయినా అదే డబ్బులు అండి. ఈ స్కానింగ్ ఇట్లకైతే వేరేగా ఉంటుందంట. నేనైతే 4-5 సార్లు వెళ్ళాను కానీ 2 దినార్లే ట్రీట్మెంట్ చేయించుకున్నాను. మెడిసిన్ అన్నీ ఇస్తారు ఇంక అందులోనే. మీకు మొత్తం హాస్పిటల్ అంతా కవర్ చేస్తాను, అలాగే లోపల కూడా చూపిస్తాను చూడండి ఈ దేశం ఎంత బాగా అభివృద్ధి చెందిందో తక్కువ కాలంలోనే. పైగా మన భారతదేశానికి స్వాతంత్రం ఇప్పుడు వచ్చింది, మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఆగస్టు 15, 1947 వచ్చింది. అటు ఇటుగా 76 సంవత్సరాలు అవుతుంది మన దేశానికి స్వాతంత్రం వచ్చి. ఇలాంటి ప్రభుత్వ హాస్పిటల్ ఒక్కడైనా ఉందా మనకి? ఇది మన దేశ పరిస్థితి. చూడండి government hospital ఎలా కట్టుకున్నారు వాళ్ళు. ఈ సెక్షన్ అంతా మళ్ళా జనరల్ సెక్షన్ అండి, ఈ లెఫ్ట్ సైడ్లో ఉండేదంతా. ఫ్రంట్ మళ్ళీ లేడీస్ సెక్షన్ ఉంటుంది, అంటే గర్భిణీ స్త్రీలకి వీళ్ళకి సంబంధించింది మళ్ళీ వేరేగా ఉంటుంది. తర్వాత మరో విషయం అండి, ఇక్కడ ప్రభుత్వాల్లో పనిచేసే వాళ్ళు ఎవరైనా సరే ఏదైనా తప్పు చేసి దొరికిపోతే వాళ్ళకి ఇంకా ప్రభుత్వాల నుంచి వచ్చి ఏ సదుపాయాలు ఉండవు. ఇంకా ఉండవంటే అతన్ని ఇంకా బ్యాన్ చేసేస్తారన్నమాట. ఎవరికైనా అంతే, చట్టాలు మాత్రం చాలా కఠినంగా ఉంటాయి ఇక్కడ. ఎంత డబ్బున్నవాడైనా ఎవరైనా అంతే. మన ఇండియాలో అయితే ఏదో తెలుసు కదా మనకి, రాజకీయ నాయకులు ఇలా ఉంటారు కదా, చెప్పక్కర్లేదు, మీకే అర్థమై ఉంటుంది.
అలాంటివి ఇక్కడ నడవు. అర్థమైంది అనుకుంటున్నాను. ఇది ఈ పక్కన వచ్చి ఈ సెక్షన్ అంతా గర్భిణీ స్త్రీలకు సంబంధించిందండి. మొత్తం వాళ్ళే ఎక్కువ ఉంటారు. ఇది బ్యాక్ సైడ్ అండి, వెనక పక్క ఇది. ఇదంతా చూడండి ఎంత నీట్గా ఉందో చూసారా. రోడ్లు ఎంత నీట్గా ఉంటాయి కారణం వీళ్ళేనండి. వీళ్ళంటే వాళ్ళు బంగ్లాదేశ్ వాళ్ళు, వాళ్ళే ఈ రోడ్లు ఇవి క్లీన్ చేయడానికి వస్తారు. ఈ రోడ్లే కాదు, మున్సిపాలిటీకి సంబంధించిన ప్రతి పని ఎక్కువగా చేసేది వాళ్ళే. మనం ఇంట్లో వాడేసిన చెత్త అదంతా బంగ్లాదేశ్ వాళ్ళే పట్టుకెళ్తారండి. ఏంటో తెలీదు, వాళ్ళే మాత్రమే ఆ పనికి వస్తారు. తర్వాత కేరళ వాళ్ళు వచ్చి లేడీస్ ఎక్కువ నర్సు వర్క్ వస్తారండి హాస్పిటల్లోని. మన ఆంధ్ర తెలంగాణ వాళ్ళు వచ్చి ఎక్కువ హౌస్ క్లీనింగ్ కింద వస్తారు లేడీస్, అదే కద్దమ్మ కింద. ఇంకా మేమైతే డ్రైవర్లు అనుకోండి, మన వాళ్ళు అన్ని రకాల్లో ఉన్నారు, డ్రైవింగ్ హోటల్లో అన్నింటిలో ఉన్నారు. అంటే పక్కా మాసు ఇప్పుడు చదువుకోకుండా సరిగ్గా ఇంటికాడ డ్రైవింగ్ చేసిన నాకులాంటి వాళ్ళు అయితే ఈ పనికి వస్తారు అనమాట. మనం ముందు చూసాం కదండి, అది కాకుండా ఇది వేరే పార్కింగ్ చూడండి, ఇది కూడా సేమ్ అంతే. ఈ కార్లు ఇందులో పార్కింగ్ చేసుకున్న తర్వాత పేషెంట్లకి ఎండ తగలకుండా, అంటే కార్లు దిగి ఏసీలో వస్తారు కదండి, దిగిన తర్వాత అది కూడా బిల్డింగ్, అది బ్రిడ్జ్ కనిపిస్తుంది కదా, అదంతా ఏసీయే. కార్లో దిగి ఆ ఏసీ బ్రిడ్జ్ అంతా లోపలికి హాస్పిటల్లోకి వెళ్ళి లోపల ట్రీట్మెంట్ చేయించుకుని మళ్ళీ నీట్గా వచ్చేస్తారన్నమాట. అన్ని సదుపాయాలు ప్రభుత్వాలు ప్రజల కోసం చేస్తాయండి. మనం ఇక్కడ కారు పార్కింగ్ చేసుకుని లోపలికి వెళ్తామండి ఒకసారి. మరో విషయం ఏంటంటే ఇందులో ఫీజు గురించి, అదే హాస్పిటల్ ఎంట్రన్స్ ఫీజు గురించి వీసాలో కేటగిరీ ఉంటుందండి. ఆ కేటగిరీని బట్టి కూడా ఫీజు ఉంటుంది. ఇప్పుడు నేను హౌస్ డ్రైవర్ని కాబట్టి నాకు 2 KDs. అలానే సూన్ వీసాకి ఇంకా ఎక్కువ అంటండి. సరే మనం పైకి అయితే వచ్చాము, ఖాళీగా ఉంది చూసారా. మన ఇండియాలో హాస్పిటల్లో ఎంత జనం ఉంటారో, వచ్చేద్ది హాస్పిటల్లో ఉండలేక. చూడండి ఎంత ప్రశాంతంగా ఉంది హాస్పిటల్. ఇండియాలో మతం కోసం దేవుళ్ళ కోసం పోరాటాలు చేస్తారు, కానీ ఇలాంటి హాస్పిటల్ కోసం మన పిల్లలకి కావాల్సిన విద్య కోసం మాత్రం ప్రభుత్వాలపై ఒత్తిడి తేరు, ప్రశ్నించరు. పైగా ఇప్పుడున్న వాళ్ళు చాలామంది యువత ఏంటి ప్రజలేంటి ఈ రాజకీయ నాయకుల్ని అభిమానుల కింద మార్చేసుకుంటున్నారు. ఎలా అంటే నాకు నచ్చిన పార్టీ, నా అభిమాన నాయకుడు, ఈ భావన రావడం వల్లనే ఈ నాయకుల్ని వ్యతిరేకించలేకపోతున్నాం. ఎలాంటి విషయాల్లో వ్యతిరేకిస్తున్నామంటే దేవుడు, మతం, కులం ఇలాంటి విషయాల్లో రోడ్డు ఎక్కేసి అల్లరి చేస్తున్నాం. కానీ మనిషికి ముఖ్యంగా కావాల్సిన ఇలాంటి ఆరోగ్యపరమైన విషయాల గురించి, పిల్లలు ఆధునికంగా విజ్ఞానంగా ఆలోచించడానికి చదువు, విద్య, వైద్యం గురించి ప్రభుత్వాలపై మాత్రం ఒత్తిడి తేవడం లేదు. ఎందుకంటే మీ మనసుల్లో నా నాయకుడు, నా మతం, నా కులం అనే భావన ఉండడం వల్ల ఇలాంటి పరిస్థితుల్లో మనం బతుకుతున్నాం. ఇలాంటివి చెప్తే చాలామందికి నచ్చవు, మనల్ని ఇంకా వేసుకుంటారు తర్వాత వాళ్ళు. సరే ఈ విషయం పక్కన పెడితే ఇదిగోండి మనం బయటకు వచ్చేస్తున్నాం. వీడియో అయిపోయి వచ్చిందండి. నా బాధ ఏం కాదు, ఇలాంటి హాస్పిటల్ మనకు లేవని కానీ ఇంకేం కాదు. మనకి ఇలాంటి గొప్ప పెద్ద పెద్ద హాస్పిటల్ లేకపోయినా పర్లేదు, కానీ కనీసం పేదవాళ్ళకి సరైన వైద్యం అందడం లేదు మన ఇండియాలోని. డబ్బంతా హాస్పిటల్కే పాడు చేసేస్తున్నాం. పేద దేశం మంది,
మనలాంటి దేశంలో ఇలాంటి హాస్పిటల్ లేకపోయినా కనీసం ఇలాంటి సదుపాయాలు ఉన్న హాస్పిటల్ ఉంటే సరిపోద్ది అని నేను కోరుకుంటున్నాను, అంతే తప్ప నా బాధ ఏం కాదండి. దయచేసి అర్థం చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Okay friends, bye.